Back to Sunny and Mokshi vlogs. సబియ్యం సేమియా payasam అంటే ఎవరికండి ఇష్టం ఉండదు? మనకే కాదండి, పండగలు వస్తే ముందుగా మనం చేసేది కూడా ఈ పాయసమేనండి. మనతో పాటు దేవుళ్ళకు కూడా ఈ పాయసం అంటే చాలా ఇష్టం. అలాగే హెల్తీ కూడా అండి. ఎండాకాలంలో శరీరాన్ని కూడా వేడి చేయనీయకుండా కాపాడుతుంది. అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మరి అంత టేస్టీగా ఉండే ఈ సేమియా సబ్బియ్యం సబ్బియ్యం సేమియా ఈ రెండింటి కాంబినేషన్లో నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను ఒక అరగంట ముందుగా సబ్బియ్యం అనేది నానబెట్టుకునేసానండి. పెద్ద సబ్బియ్యం తీసుకోండి, చిన్న సబ్బియ్యం అనేది కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా పెద్ద సబ్బియ్యం తీసుకునేసేయండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాయసం ఉడికేంత బౌల్ని అనేది పెట్టుకునేసేయండి. ఇప్పుడు వన్ లీటర్ వాటర్ అనేది పోసుకునేసేయండి. ఈ వన్ లీటర్ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ అనేది బాయిల్ అయ్యే లోపల మనం పాలను కూడా కాంచుకునేస్తాం. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు అనేది తీసుకుంటున్నానండి. అర లీటర్ పాలు అనేది తీసుకునేసి ఈ విధంగా సిమ్లో పెట్టేసి కొంచెంసేపు అనేది బాగా కాగనివ్వండి. పాలు అనేది రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోండి. పాలు అనేది బాగా చల్లారనివ్వండి. ఈ లోపల ఇక్కడ వాటర్ అనేది బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సబ్బియ్యాన్ని ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఇక్కడ సబ్బియ్యాన్ని వేరే బర్నర్ మీద పెట్టేస్తున్నాను. బర్నర్ మీద మనం సేమియా అనేది వేయించేసుకున్నాము. ఇప్పుడు వేరొక కడాయి అనేది పెట్టేసుకొని కడాయి అనేది బాగా వేడెక్కనివ్వండి. ఇలా వేడెక్కిన కడాయిలో one spoon or one and half spoon అనేది నెయ్యి అనేది వేసుకునేసేయండి. నెయ్యి అనేది కొంచెంసేపు అలా వేయించుకున్న తర్వాత వంద గ్రాముల సేమియాని కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఈ సేమియాని బాగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు నెయ్యిలో బాగా వేయించేసుకోవాలి సేమియాని. ఇలా వేయించుకోవడం వల్ల సేమియా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇలా బాగా వేయించేసుకోవాలి. చూడండి, ఇక్కడ సేమియాని కూడా ఉడికించేసుకోండి. సేమియా ఉడికేదానికి ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. సేమియా ఉడికేదానికి నీళ్ళు అనేది సరిపోకపోతే నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం అనేది పోసుకుంటూ మనం సేమియాని ఉడికించుకోవాలి. సేమియాని ఇలా సపరేట్గానే ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. సబ్బియ్యం అనేది హాఫ్ పర్సెంట్ ఉడికిన తర్వాత కూడా సేమియాని సబ్బియ్యంలో వేసేసి కూడా ఉడికించేసుకోవచ్చు. ఇక్కడ నేను సపరేట్ సపరేట్గా ఉడికించుకుంటున్నాను. పాప నిద్రపోతుంది, పాప లేసే లోపల ఇదంతా చేసేసేయాలి కాబట్టి ఇలా నేను తని తనిగానే ఉడకబెట్టేసుకుంటున్నాను. సేమియా అనేది చాలా తొందరగానే ఉడికిపోతుందండి. చూసారా, ఇక్కడ సేమియా ఉడికిపోయింది. స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఇక్కడ సబ్బియ్యాన్ని చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అని. చూస్తున్నారు కదా, ఈ విధంగా చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను సబ్బియ్యం ఉడికిందా లేదని. చూడండి, సబ్బియ్యం అనేది వైట్ కలర్లోంచి నీళ్ళ కలర్లోకి వచ్చేస్తుంది. ట్రాన్స్పరెంట్గా అయిపోయిందంటే సబ్బియ్యం అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ సేమియాని కూడా ఈ సబ్బియ్యంలో వేసేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నానండి సబ్బియ్యం ఉడికిందా లేదా అనేసి. చాలా బాగా ఉడికిపోయింది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయిందంటే సబ్బియ్యం అనేది బాగా ఉడికిపోయిందని. చూడండి, ఇక్కడ ఇక నేను సేమియాని సబ్బియ్యంలో వేసేసుకుంటాను. ఇలా సబ్బియ్యంలో వేసుకున్న తర్వాత సబ్బియ్యం సేమియాని కొంచెం బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇక్కడ నేను వీడియోలో సరిగా కనిపించట్లేదని ఆ బర్నర్ నుంచి ఈ బర్నర్కి మార్చేసుకుంటున్నానండి. అప్పుడే వీడియో క్లారిటీ అనేది చాలా బాగుంటుంది. ఎండాకాలంలో ఇలా ఈ పాయసాన్ని చేసుకొని తినడం వల్ల బాడీ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ చూడండి, బాగా మిక్స్ అయిపోయింది సబ్బియ్యం సేమియా. ఇప్పుడు మనం చక్కెర అనేది ఇక్కడ నేను నాలుగు వందల గ్రాములు అనేది తీసుకుంటున్నానండి. సబ్బియ్యం వంద గ్రాములు, సేమియా వంద గ్రాములు, అలాగే చక్కెర అనేది ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది మనం తీసుకోండి. నాలుగు వందల గ్రాముల చక్కెర అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర కరిగేంత వరకు అలా కొంచెంసేపు అనేది బాగా మిక్స్ చేసుకునేసేయండి. చక్కెర వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు ఏలక్కాయలని అలా దంచుకునేసి ఇలా వేసుకునేసేయండి. ఏలక్కాయ అనేది ఇలా స్వీట్ ఐటమ్స్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ సేమియా అనేది ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. బాగా ఉడికిపోయింది. అలాగే సబ్బియ్యం కూడా చూసారా, ట్రాన్స్పరెంట్ కలర్లో ఉంది. ఇలా ఉంటేనే payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అనేది చక్కెర అనేది బాగా ఉడకాలండి. ఇలా ఉడికించేసిన తర్వాత పాయసాన్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పాయసంలోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించేసుకుందాము. ఇప్పుడు చూడండి, payasam అనేది పక్కన పెట్టేసుకొని వేరొక కడాయిని పెట్టుకునేసేయండి. ఇలా నేను ఒక వన్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటున్నాను. One spoon or one and half spoon అనేది వేసుకోండి, సరిపోతుంది. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత నెయ్యి అనేది కొంచెంసేపు అనేది వేగనివ్వండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసుకోవడం వల్ల payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ నెయ్యి అనేది వేసుకున్నాను. ఇలా కడాయి మొత్తం స్ప్రెడ్ చేసుకునేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అనేది కాగింది. ఇలా కాగిన తర్వాత ముందుగా ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని తీసుకునేసి ఇలా వేయించుకుంటున్నాను. ఎప్పుడు కూడా జీడిపప్పు అనేది సిమ్లో పెట్టే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవడం వల్ల పై పైన మాడిపోతుందండి, లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉండిపోతుంది. అందుకని ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగానే వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. జీడిపప్పు కూడా బాగా వేగుతుంది. జీడిపప్పు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా కొంచెంసేపు వేయించేసుకోండి. ఈ జీడిపప్పు ద్రాక్షని పాయసంలో కానీ ఏ స్వీట్ ఐటెంలో కానీ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మరీ ఎక్కువగా మార్చకూడదండి. మరీ ఎక్కువగా వేయించడం వల్ల మాడిన వాసన వస్తుంది, టేస్ట్ బాగోదు. ఇప్పుడు మనం ద్రాక్షని కూడా వేసుకునేద్దాము. ఇలా ద్రాక్షని వేయించి ఒక రెండు నిమిషాలు, ద్రాక్ష చాలా తొందరగా వేగిపోతుంది. ద్రాక్ష వేగిందా లేదని మనకు తెలియాలంటే ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఉబ్బుకుంటుందండి ద్రాక్ష అనేది. ఇలా ఉబ్బుకోవడం వల్ల ద్రాక్ష వేగిందని అర్థం.
ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకునేసాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. payasam అనేది బాగా చల్లార్చుకోవాలి. అప్పుడే మనం ముందుగా కాచి చల్లార్చిన పాలని మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాలు కూడా వేడిగా ఉండేటప్పుడు మిక్స్ చేయకూడదండి. బాగా చల్లారిన తర్వాత ఈ పాయసంలో అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ముందుగా చెక్ చేసుకుంటున్నాను. కొంచెం పాలను వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఆ తర్వాత మిగతా పాలు అనేది వేసుకోవాలండి. మరీ ఎక్కువగా నీళ్ళగా లేకుండా. చూడండి, ఇప్పుడు సరిపోతుంది. ఇంకా కొంచెం పాలు కూడా పడుతుందండి. మీ ఇష్టం అండి, మీకు తిక్కుగా కావాలనుకుంటే ఈ పాలు సరిపోతుంది. లేదు మీకు లిక్విడ్గానే కావాలనుకుంటే హాఫ్ లీటర్ పాలు అనేది సరిపోతుంది. అనేది వేడిగా తింటేనే ఇలా లిక్విడ్గా బాగుంటుంది. లేదా చల్లారిందంటే గట్టిపడిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం పాలు అనేది కాచి చల్లార్చిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నామంటే ఈ లిక్విడ్గా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకునేస్తామండి. డ్రైనట్స్ని ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకోండి. ముందుగా వేసుకోవడం వల్ల మెత్తబడిపోతాయి. లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. అన్నింటిని బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేయండి. వేడివేడి సబియ్యం,సేమియా payasam రెడీ.